చెప్తున్నారు. 5 లక్షల హ్యూమన్ ఐడీస్ గనక ఇంటర్లింక్ ల్యాబ్స్ ఎకోసిస్టమ్ లో ఉంటే గనక ఐటీఎల్జీ ప్రైస్ $0.05 ఉండడానికి అవకాశం ఉంది. అట్లనే ఐటీఎల్ యొక్క ప్రైస్ $1 ఉండడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అయితే ఈయన ఏ బేస్ లో చెప్తున్నాడు దీన్ని? ఇట్లా అంటే ఎవరికాళ్ళు ఊహించుకోవడానికి లేదు, దేనికైనా ఒక బెంచ్ మార్క్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఇక్కడ competitor is the benchmark. ఈ బెంచ్ మార్క్ బేస్ చేసుకొని ఆయన చెప్తున్నాడు. Grass network and Thor network ఈ రెండింటి యొక్క కమ్యూనిటీ 5 lakhs కి చేరుకున్నప్పుడు వాళ్ళ యొక్క ప్రైస్ $1 ఉంది అని చెప్తున్నారు. కాబట్టి సిమిలర్ గా ఇంటర్లింక్ ల్యాబ్స్ కూడా 5 lakhs community వచ్చింది అంటే దీని యొక్క ప్రైస్ $1 ఉండడానికి అవకాశం ఉంటది అనేది వీళ్ళ గెస్. వీళ్ళ యొక్క పనితనం, వీళ్ళ యొక్క కెపాసిటీ, వీళ్ళ యొక్క కేపబిలిటీస్ ని అంచనా వేసుకుని వీళ్ళ గ్రాస్ అండ్ థోర్ తో కంపేర్ చేసుకో. కమ్యూనిటీ 1 మిలియన్ రీచ్ అయితే అంటే 5 లక్షల నుంచి 10 లక్షలకి అంటే డబల్ అయితే ఇక్కడ మీకు ఐటీఎల్జీ ప్రైస్ కూడా డబల్ అయింది, 0.05 నుంచి 0.1కి వచ్చింది. అలాగే ఐటీఎల్ ప్రైస్ కూడా డబల్ అయింది, $1 నుంచి $2 అయింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, 1 మిలియన్ కమ్యూనిటీ ఉన్నప్పుడు టాన్ అండ్ నియర్ ప్రోటోకాల్ ఈ రెండు కంపెనీస్ యొక్క ప్రైస్ $2 ఉంది అనేది వీళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు సక్సెస్ఫుల్ గా ప్రాజెక్ట్స్ రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క వాల్యూ కూడా చక్కగా పెరుగుతా ఉంది. తర్వాత చూద్దామండి, 1 నుంచి 3 టైమ్స్ అయింది ఇక్కడ. కాబట్టి ఇక్కడ కూడా ప్రైస్ 1.1 నుంచి 0.3కి వెళ్ళింది. ఇది కూడా 2 నుంచి 6కి వెళ్ళింది. యూనిస్వాప్ ని బెంచ్ మార్క్ పెట్టుకున్నారు. సో యూనిస్వాప్ వచ్చేసి $6 ట్రేడ్ అవుతుందండి. 5 మిలియన్ కమ్యూనిటీ ఉంటే చైన్ లింక్ వాళ్ళ యొక్క ప్రైస్ $10 ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మన ఐటీఎల్ ప్రైస్ కూడా $10 ఉంటది అండ్ ఐటీఎల్జీ ప్రైస్ కూడా 0.5 ఉండొచ్చు అనేది వాళ్ళు భావిస్తున్నారు. అలాగే AVAX Avalanche company 10 million community reach అయినప్పుడు వాళ్ళ ప్రైస్ $20 గా ఉంది. కాబట్టి మన ఐటీఎల్ ప్రైస్ కూడా $20 గా ఉంటది. అగైన్ ఐటీఎల్జీ ప్రైస్ కూడా $1 గా ఉంటది అనేది వాళ్ళ యొక్క గెస్. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఐటీఎల్జీ ప్రైస్ కి ఐటీఎల్ 20 టైమ్స్ ఉందండి. 0.05 ఇంటూ 20 చేస్తే $1, అట్లాగే 0.5 ఇంటూ 20 చేస్తే $10, అలాగే 1 ఇంటూ 20 చేస్తే $20. క్రిప్టో ఇండస్ట్రీలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాజెక్ట్స్ అని వాళ్ళు కంపేర్ చేసుకున్నారు. ఎందుకంటే మన ఐటీఎల్జీ ప్రాజెక్ట్ కూడా, ఇంటర్లింక్ ప్రాజెక్ట్ కూడా ఒక బెస్ట్ ప్రాజెక్ట్ తయారవుతా ఉంది. మనం చూస్తా ఉన్నాం, డే బై డే ప్రోగ్రెస్ ఏంటనే చూస్తా ఉన్నాం. తర్వాత రెండో సెక్షన్ లోకి వద్దామండి. రెండో సెక్షన్ లోకి వచ్చేసి ఐటీఎల్జీ ప్రైస్ నేను ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తున్నాడు. Total human IDs cube root of total supply of ITLG into total supply of ITL. First total human IDs 39 lakhs అంటే 40 lakhs అనుకుందా అంటే 4 million. Total supply of ITLG ఏమో 100 బిలియన్, ఐటీఎల్ వచ్చి 10 మిలియన్, ఐటీఎల్జీ వచ్చేసి 0.43 అండ్ ఐటీఎల్ వచ్చేసి $8.5. మీరంతా హ్యాపీ అండి? బెంచ్ మార్క్ పెట్టుకొని మనం కంపేర్ చేసుకొని ఇంత వాల్యూ ఉండొచ్చు అని ఒక గెస్ చేసాము. ఇక్కడేమో ఒక ఇంటర్నల్ ఫార్ములా పెట్టుకొని ఒక క్యాలిక్యులేట్ చేసాం. సరే, ఎనీవే రెండైతే అప్రాక్సిమేట్ గా వస్తున్నాయి. ఐటీఎల్జీ టోకెన్స్ ఆల్రెడీ మనం సంపాదిస్తున్నాం. ఐటీఎల్ కూడా మనకి వాళ్ళు అడిషనల్ గా ఇస్తారు. ఐటీఎల్జీ స్టేక్ చేయడం ద్వారా వాళ్ళు మనకి ఐటీఎల్ ఇస్తారు. ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది డ్యూయల్ టోకెన్ సిస్టమ్ కాబట్టి రెండు రకాలుగా మనకి ఇన్కమ్ వస్తున్నట్టండి. మరి నేను మొదటి నుంచి మీ అందరికీ చెప్తున్నానండి, 1 lakh ITLG tokens ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. మరి ఇప్పుడు మీ దగ్గర కనుక నిజంగానే మనకి రేపు లాంచింగ్ టైం వరకు మీ దగ్గర 1 lakh tokens ఉన్నట్లయితే, మరి 1 lakh into $0.3 వేస్తే $30,000 మీ దగ్గర ఉన్నట్టండి. 30,000 ఇంటూ అప్రాక్సిమేట్ 80 రూపీస్ వేసుకోండి, అంటే మరి $30,000 మీ దగ్గర ఉన్నట్టే అండి. మరి 30,000 ఇంటూ అప్రాక్సిమేట్ 80 రూపాయలు మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే 30,000 ఇంటూ 80 వేస్తే 24 లక్షల రూపాయలండి ఓన్లీ ఐటీఎల్జీ తోని. కాకపోతే ఏంటంటే మనం ఐటీఎల్ అనేది స్టేక్ చేస్తే వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి మనం ఐటీఎల్జీ గురించి మాట్లాడుకుందాం. మన టాపిక్ కూడా ఐటీఎల్జీ కాబట్టి. ఈ గెస్ కనుక నిజమైతే ఇంటర్లింక్ ల్యాబ్స్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఇది పండగేనండి.